Hi hello welcome to Shajahan veterinary YouTube channel. నందిగామ సంత మేకల సంతకైతే రావడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ మేకలు ఏ- ఏ విధంగా రేట్లు ఉన్నాయో ఈ వీడియోలో చూపిస్తా. చూడొచ్చు ఇక్కడ మేకపోతులు అయితే ఆరు పోతులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఎంత చెప్పారన్న ఒక్కొక్క పోతు? ఒక్కొక్క పోతు వచ్చేసి ఒక్కొక్క పోతు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్పారు. మొత్తం అయితే ఆరు పోతులు అయితే వీళ్ళు తీసుకొని వచ్చారు. చూసుకోవచ్చు. ఎన్ని ఇయర్స్ ఉంటాయి, ఎంత వయసు ఉంటుంది అన్న ఒక్కొక్క పోతుకి? ఎంత? వన్ ఇయర్ వన్ ఇయర్ అంటున్నారు. ఆ, సంవత్సరం సంవత్సరం ఉంటుందని చెప్తున్నారు ఒక్కొక్క పోతుకి. ఒక పోతు వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఆ, కట్ట మీద అయితే ఎంతకి ఇస్తారు? కట్ట మీద అయితే
తొంభై ఐదు లక్ష ఐదు వేలు.
లక్ష ఐదు వేలకి అయితే బల్క్ మీద కట్ట అయితే ఇచ్చేస్తా అని చెప్తున్నారు. చూడొచ్చు, దీని ఏజ్ వచ్చేసి వన్ ఇయర్ అని చెప్తున్నారు. కానీ కావాలంటే నందిగాం సంతకు వచ్చి కొనుగోలు చేయగలరు. ఇక్కడ రీజనబుల్ రేట్లో ఉన్నాయి మేకపోతులు అయితే. Okay, thank you. చూడొచ్చు, అన్న అయితే ఐదు మేకపోతులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఎంత చెప్పావన్న ఒక్కొక్క పోతు? ఆ? ఒక్క పోతు వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఆ, మొత్తం ఆరు చ- ఐదు చాల్తీలు కట్ అయితే ఎంతకి ఇస్తావు ఫైనల్గా? నాలుగు చాల్తీలు నాలుగు చాల్తీలు వచ్చేసి డెబ్బై ఐదు వేలకి అయితే అడుగుతున్నారని చెప్తున్నారు. దీని ఎంత వయసు ఉంటుంది అన్న వీటిది?
సంవత్సరంన్నర.
సంవత్సరంన్నర, one year one and half year అయితే దీని వీటి ఏజ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. మొత్తం అయితే ఒక్కొక్కటి వచ్చేసి ఇరవై నాలుగు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూడొచ్చు, ఇక్కడ చాలా రీజనబుల్లో ఉన్నాయి నందిగామ మార్కెట్లో మేకలు అయితే. అన్న మన ఫోన్ నెంబర్ చెప్పవా? Nine five zero two four nine one three five nine. చూడొచ్చు, మీకు ఎవరికైనా పోతులు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి అన్న దగ్గర. Okay, thank you. ఎంత చెప్పారన్న పోతు? ఈ పోతు ఇరవై నాలుగు వేలు చెప్పారు. ఈ పోతు అయితే చూసుకోవచ్చు. ఎంత ఉంటుంది అన్న దీని వయసు? వన్ అండ్ హాఫ్ ఇయర్ అయితే ఉంటుంది. ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. ఫిక్స్డ్ అయినా మాట్లాడుకోవచ్చా? Fixed rate twenty four thousand అయితే ఫిక్స్డ్ అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉంటుంది దీని ఏజ్ అయితే. చూడొచ్చు, చాలా రీజనబుల్లో ఉన్నాయి ఇక్కడైతే పోతులు. చూడొచ్చు, చిన్న సైజు పోతు పిల్లలు అయితే మూడు ఉన్నాయి అన్న దగ్గర అయితే. ఎంత చెప్పారన్న ఒకటి? ఒకటి ఎంత చెప్పారు రేటు? ఎంత చెప్తున్నారు? ఒక్కొక్కటి పదకొండు వేలు. మూడైతే మూడు ఒక్కొక్కటి అయితే పదకొండు వేలు చెప్తున్నారు. మూడు అయితే ముప్పై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. ఎంత ఉంటుంది వీటి వయసు? ఓకే, వీటి వయసు అయితే మనకైతే తెలియదు అని చెప్తున్నారు. చూడొచ్చు, సుమారు వీటి వయసు వచ్చేసి ఎయిట్ మంత్స్ కన్ఫామ్ ఉంటుంది, ఎయిట్ మంత్స్.
చూడొచ్చు, మన దగ్గర బాబాయ్ అయితే రెండు పోతులు అయితే తీసుకొని రావడం జరిగింది. ఎంత చెప్పా బాబాయ్ ఒక్కొక్క పోతు? ఒక్కొక్కటి తొమ్మిది వేలు. ఎంత ఉంటుంది వాటి వయసు? ఏడు నెలలు ఉంటుంది. ఏడు నెలలు ఉంటుంది పిల్లలకైతే వయసు అయితే. ఒకటి తొమ్మిది వేలు, రెండు అయితే పద్దెనిమిది వేలు. ఆ? ఎనిమిది నెలలు అయితే చెప్తున్నారు, రెండు అయితే పద్దెనిమిది వేలు చెప్తున్నారు. చూసుకోవచ్చు, బాగున్నాయి. ఒకటైతే తొ- చూడొచ్చు, ఇక్కడ ఒక అన్న దగ్గర అయితే ఒక మ- మేక ఒక పోతు అవైలబుల్గా ఉంది. ఎంత చెప్పారు ఈ రెండు? ముప్పై ఐదు వేలు చెప్పారు. మేక సూడిది అండి ఏమన్నా? మేక కట్టి ఎన్ని రోజులు? ఆ? మేక అయితే టూ మంత్స్ కన్సీవ్ అంటున్నారు. దీంతో ఒక పోతు పిల్ల కూడా ఉంది. చూసుకోవచ్చు, చాలా యాక్టివ్గా ఉంది పోతు. పాలు తాగుతుందా మేకపోతు? ఇంకా ఇది ఇంకా పాలు కూడా తాగుతుందని చెప్తున్నారు. టూ మంత్స్ అవుతుందంట కట్టి కూడా. ముప్పై ఐదు వేలు అయితే చెప్పారు. తీసుకో, చాలా రీజనబుల్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే నందిగాం మార్కెట్కి వచ్చి కొనుగోలు చేసుకోగలరు. చూడొచ్చు, ఈ విధంగా అయితే నందిగాం మార్కెట్ మేకల సంత అయితే ఈ విధంగా ఉంది. మీకు ఎవరికైనా కావాలంటే ప్రతి శనివారం ఇక్కడ జరుగుతుంది, వచ్చి కొనుగోలు చేసుకోగలరు. Okay, thank you.